ఆరోగ్యశ్రీ పథకం ఆగిపోవడంపై PCC అధ్యక్షురాలు వైఎస్ షర్మిల మరోసారి స్పందించారు. ఆరోగ్యశ్రీ పథకం అమలు చేయకుంటే ఆమరణ నిరాహార దీక్ష చేస్తానని పేర్కొన్నారు. పేదవాడికి వైద్యం అందించే ఆరోగ్యశ్రీని చంద్రబాబు స్ట్రక్చర్ పైకి ఎక్కించారు. కూటమి సర్కార్ వైఖరి చూస్తుంటే ఆరోగ్యశ్రీని మొత్తానికే మూసేయడానికి ప్రయత్నం చేస్తున్నట్లు అనిపిస్తోంది. పద్నాలుగు రోజులుగా ఆరోగ్యశ్రీ సేవలు ఆపేసిన చంద్రబాబులో చలనం లేదు. వెంటనే ఈ స్కీమ్ని అమలు చేయాలని షర్మిల డిమాండ్ చేశారు.
ఆరోగ్యశ్రీ పథకం పేదవాడి ఆరోగ్యానికి భరోసా కలిగించే పథకం. అలాంటి ఆరోగ్యశ్రీని, అంటే పేదవాడికి ఆరోగ్యం ఇచ్చే, వైద్యం ఇచ్చే ఆరోగ్యశ్రీని చంద్రబాబు గారు స్ట్రెచ్చర్ ఎక్కించారు. మెల్లగా ఆరోగ్యశ్రీని మొత్తానికే మూసేయడానికి, ఆరోగ్యశ్రీని కోమాలోకి పంపించడానికి ప్రయత్నం చేస్తున్నట్టుగా కూటమి సర్కార్ వైఖరి చూస్తుంటే ఆరోగ్యశ్రీని బతికి ఉంచే ఉద్దేశం లేదు అన్నట్టుగా కనిపిస్తుంది. మిమ్మల్ని నమ్మి ఓట్లేస్తే మరి చంద్రబాబు గారు ఈరోజు కనీసం ఆరోగ్య విషయంలో కూడా భద్రత కలిగించటం లేదు అంటే ఇక చంద్రబాబు గారు ముఖ్యమంత్రి పదవిలో ఎందుకున్నారో చంద్రబాబు గారికే తెలియాలి. ఆరోగ్యశ్రీ రాజశేఖర్ రెడ్డి గారి పథకం, ఆరోగ్యశ్రీ కాంగ్రెస్ పార్టీ పథకం. ఆరోగ్యశ్రీని కూనీ చేస్తాము అంటే, ఇలా స్ట్రెచ్చర్లో పడుకోబెడతాము అంటే కాంగ్రెస్ పార్టీ ఒప్పుకునే పరిస్థితే లేదు. నిరాహార దీక్షకైనా దిగుతాం, ఆమరణ నిరాహార దీక్షకైనా దిగుతాం తప్పితే ఆరోగ్యశ్రీని మాత్రం చనిపోనివ్వమని రాష్ట్ర ప్రజలకు కాంగ్రెస్ పార్టీ హామీ ఇస్తుంది. ఆరోగ్యశ్రీ బకాయిలన్నీ చెల్లించండి. ఇప్పటికే పద్నాలుగు రోజులు దాటిపోయింది. ఇప్పటికే దాదాపు లక్ష మంది పేషెంట్లను రోజుకు కనీసం ఆరు వేలు ఏడు వేలు వేసుకున్నా పద్నాలుగు రోజులుగా వీళ్ళందరినీ వెనక్కి పంపిస్తున్నారు. దాదాపు లక్ష మంది పేషెంట్లను ఇప్పటికే వెనక్కి పంపించేశారు ఆరోగ్యశ్రీ లేక. ఇప్పటికి పద్నాలుగు రోజులైంది. ఇది బాగోలేదు. చంద్రబాబు గారికి మళ్ళీ చెప్తున్నాం, మీరైనా స్పందించండి, లేక మేమైనా ఆమరణ దీక్ష దిగుతాం.